Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారత రాజ్యాంగ రచన, రాజ్యాంగం యొక్క ముఖ్య ఆధారాలు ఒకసారి చూద్దాం. ఆధారం, గ్రహించిన అంశాలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనందరికీ తెలిసిన విషయమే, జనవరి ఇరవై ఆరును రాజ్యాంగ అమలు తేదీగా నిర్ణయిస్తారు. ఈ తేదీని నిర్ణయించడానికి గల కారణం నెహ్రూ అధ్యక్షత జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ లాహోర్ సమావేశం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఇరవై ఆరును పూర్ణ స్వరాజ్య దినోత్సవంగా ప్రకటించింది. ఆ సంఘటనకు గుర్తుగా జనవరి ఇరవై ఆరును అమలు తేదీగా నిర్ణయించారు. ఇక భారత రాజ్యాంగం ముఖ్య ఆధారాలు ఒకసారి చూస్తే, భారత రాజ్యాంగ రచనపై ఆనాటి ప్రపంచ రాజ్యాంగాల ప్రభావం గణనీయంగా ఉందని చెప్పవచ్చు. వివిధ దేశాల్లోని రాజ్యాంగాల్లో ఉన్న ఉత్తమ లక్షణాలను స్వల్ప మార్పులతో రాజ్యాంగంలో పొందుపరిచారు. అందుకే భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంత అంటారు. మన రాజ్యాంగానికి అత్యంత ముఖ్యమైన ఆధారం భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. అందుకే రాజ్యాంగాన్ని నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టానికి నకలుగా అభివర్ణిస్తారు. ఇక ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఆధారం గ్రహించిన అంశాలను ఒకసారి చూద్దాం. మొదటిగా నైన్టీన్ థర్టీ ఫైవ్ కేంద్ర రాష్ట్రాలతో సమాఖ్య వ్యవస్థ, ఫెడరల్ కోర్ట్, రాష్ట్రపతి పాలన, గవర్నర్ పదవి, విచక్షణ అధికారాలు, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, ఇతర ఇతర పరిపాలనా అంశాలను నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం నుంచి గ్రహించినట్టుగా మనం చూస్తాం. మరొకటి బ్రిటిష్ రాజ్యాంగం. పార్లమెంట్ క్యాబినెట్ తరహా పాలనా పద్ధతి, ద్విసభా పద్ధతి, సమన్యాయ పాలన, శాసన నిర్మాణ ప్రక్రియ, శాసనసభ్యుల స్వాధికారాలు, స్వీ speaker, deputy speaker, comptroller auditor general, attorney general మొదలైన పదవులు, రిట్లు జారీ చేసే విధానం బ్రిటిష్ రాజ్యాంగం నుంచి గ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే అమెరికా రాజ్యాంగం గ్రహించిన అంశాలు ఒకసారి గనక మనం చూస్తే, ప్రాథమిక హక్కులు, న్యాయ సమీక్ష, స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న న్యాయశాఖ, ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరించడం, రాష్ట్రపతిని రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానం, ప్రజా ప్రయోజన వాజ్యాలు, రాజ్యాంగ సవరణ బిల్లుకు రాష్ట్రాలు ఆమోదం తెలపడం వంటి అంశాలను అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. మరొకటి కెనడా రాజ్యాంగం. బలమైన కేంద్ర ప్రభుత్వం, గవర్నర్ నియామక పద్ధతి, రాజ్యాంగం అవశిష్ట అధికారాలను కేంద్రానికి ఇవ్వడం, ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహా కోరడం వంటి వాటిని కెనడా రాజ్యాంగం నుంచి గ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరొకటి ఐర్లాండ్ రాజ్యాంగం. గ్రహించిన అంశాలను గనక మనం చూస్తే ఆదేశిక సూత్రాలు, రాష్ట్రపతిని ఎన్నుకునే నైష్పత్తిక ప్రాతినిధ్యం, ఓటు బదిలీ పద్ధతి, రాజ్యసభకు విశిష్ట సభ్యుల నియామకం వంటి అంశాలను ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. మరొకటి వైమార్ రిపబ్లిక్, జర్మనీ. గ్రహించిన అంశాలు జాతీయ అత్యవసర పరిస్థితి, ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం. వీటిని వైమార్ రిపబ్లిక్, వైమార్ అనేది జర్మనీ దేశ రాజ్యాంగ పరిషత్ సమావేశమైన నగరం. ఇక ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గనక మనం ఒకసారి చూస్తే ఉమ్మడి జాబితాను గ్రహించారు. పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశం, వాణిజ్య వ్యాపార లావాదేవీలు, అంతర్రాష్ట్ర వ్యాపారం వంటి అంశాలను ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గ్రహించినట్టుగా మనం చూస్తాం. మరొకటి దక్షిణాఫ్రికా రాజ్యాంగం. దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి గ్రహించిన అంశాలు రాజ్యాంగ సవరణ విధానం, రాజ్యసభ సభ్యుల ఎన్నికా పద్ధతి. ఇక మరొక రాజ్యాంగం ఫ్రాన్స్ రాజ్యాంగం. ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి గణతంత్ర విధానం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, తాత్కాలిక సభ్యుల నియామకం వంటి అంశాలను ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. మరొకటి రష్యా రాజ్యాంగం. రష్యా రాజ్యాంగం నుంచి ప్రాథమిక విధులు, దీర్ఘకాలిక ప్రణాళిక, సామ్యవాద సూత్రాలను గ్రహించారు.
మరొకటి జపాన్ రాజ్యాంగం. జపాన్ రాజ్యాంగం నుంచి నిబంధన ఇరవై ఒకటిలో పేర్కొన్న చట్టం నిర్దేశించిన పద్ధతిని జపాన్ రాజ్యాంగం నుంచి గ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. చివరిగా స్విట్జర్లాండ్ రాజ్యాంగం నుంచి ప్రధాని, మంత్రిమండలి మధ్య సమిష్టి బాధ్యత అనే వాటిని స్విట్జర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ భారత రాజ్యాంగంలోకి వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి సంగ్రహించిన అంశాల గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you.